మహాదేవునికి, శివునికే కైలాసంలో భూమి పూజ చేసి శంకుస్థాపన చేసి అంతటి విద్వాంసుడు రావణాసురుడు అంటే రాక్షసుడు స్వతహాగా కాదు, అయితే కాదు, బ్రహ్మ యొక్క మునిమనుడే రావణాసురుడు.
హ్మ్.
మరి ఆయన నమ్మినప్పుడు మనం ఎందుకు నమ్మకూడదు?
అవునులే. ఇప్పుడు మా అమ్మ జాతకం వచ్చి రవణమ్మ మా అమ్మ పేరు.
ఇది మానవ తులారాశి.
తులారాశి. హ్మ్.
నాన్న పేరు
రాగయ్య. రాగయ్య.
చాలా అన్యున్న దంపతులు ఓర్వలేక కొంత అసూయపడినారు.
హ్మ్. హ్మ్.
ఆయనది తులారాశి. నువ్వు ఇంట్లో రెండో అనే మూడో అని
రెండో అమ్మ తులారాశి వాళ్ళు.
నికార్సుగా ఖచ్చితంగా మాట్లాడతారు. కాకపోతే సమాజంలో ఏదైనా చెడు జరిగినా కూడా దాన్ని వ్యతిరేకిస్తారు.
హ్మ్.
ఎందుకు మనం చూసి గమ్మనైపోతే మనకు ఆ దోషము పాపం అంటుతుందని వాళ్ళ యొక్క భయం, మానసిక ఆందోళన.
హ్మ్. హ్మ్.
భగవంతునికి మనము ముఖం చూపించాలి కదా. ఎప్పుడైనా చూసిన వాని చేసిన వాని అలాంటి సేపు 99% ఖచ్చితంగానే ఉంటారు.
హ్మ్. వేదం.
వేదమేంలే, నిజము, యథార్థము, వాసం ఇవన్నీ కరెక్ట్. నీకు రాగాలు, అనుబంధాలు, అభిమానాలు ఎక్కువ.
హ్మ్. అవును.
నిష్ఠురాలు.
హ్మ్.